Hi hello friends, welcome back to Naveen Vehicles. Friends, ఈరోజు మన ఛానల్లో సెకండ్ హ్యాండ్లో Swaraj seven thirty five F E బండిని అయితే అమ్మకానికి తీసుకురావడం జరిగింది. ఈ బండి యొక్క డీటెయిల్స్ చెప్పే ముందు మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్. మీ యొక్క సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఏమైనా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్లో సెండ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరూ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ముందుగా ఈ బండి ఉన్న లొకేషన్ వచ్చేసి నల్గొండ డిస్టిక్లో అమ్మకానికి అయితే సిద్ధంగా ఉందని ఓనర్ చెప్పడం జరిగింది. అలాగే ఈ యొక్క బండి యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై అని చెప్పడం జరిగింది. ఈ బండి యొక్క పేపర్లు అయితే అన్నీ క్లియర్గా ఉన్నాయని ఓనర్ చెప్పారు. అలాగే బండి కండిషన్ చూసుకున్నట్టయితే నెంబర్ వన్ కండిషన్లో ఉందని చెప్పడం జరిగింది. సింగిల్ ఓనర్ అని చెప్పడం జరిగింది. టైర్లు వచ్చేసి ఎయిటీ పర్సెంట్ బెటర్గా ఉన్నాయని చెప్పడం జరిగింది. బండి అయితే ఫుల్ కండిషన్లో ఉంది. ఆయిల్ చేంజెస్ అన్నీ కూడా చేయించారు. పేపర్లు అయితే అన్నీ ఆల్ క్లియర్గా ఉన్నాయి. ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి నాలుగు లక్షలు చెప్తున్నాడు. కొంచెం మాట్లాడుకుంటే తగ్గే ఛాన్సెస్ ఉన్నాయని ఓనర్ చెప్పడం జరిగింది. మీలో ఎవరైనా కొనాలనుకుంటే ఓనర్ నెంబర్ కింద టైటిల్లో ఇస్తాను, ఓనర్కి కాల్ చేయండి నేరుగా. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, బేరం అయినాక మీరు డైరెక్ట్ నేరుగానే క్యాష్ కట్టుకోండి. ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అట్లాంటివి ఏం చేయకండి. ఓకేనా ఫ్రెండ్స్? అందరూ తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.